ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం తార్కం సిరడారని గారి సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా, వివేక బోధకులకు శిక్షణ అనే చక్కటి బుక్ నుండి ఎన్నో అద్భుతమైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాము. మరి గత సంచికలో మనం అతి ముఖ్యమైనవి ఏమిటి, అతి మనం చెయ్యకుండా ఉండవలసినవి అంటే మనం అన్నెసరీ మాటల్ని వినటం కానీ, చదవటం కానీ, ఎవరి గురించన్నా అవసరం లేని విషయాలు తెలుసుకోవటం వల్ల మన ఆరా ఎంత దెబ్బతింటుందో, మన కర్మల్ని ఎలా పెంచుకుంటామో, అవన్నీ విడిచిపెట్టేస్తే మనం ఆ బోధనకి ఎంత చక్కగా కనెక్ట్ అవుతామో, ఆ బోధనే మనమైపోతామో, అలాంటి విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు బోధన ప్రసరణ అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం అనమాట. ఉపదోసకుల లేదా మహాత్ముల బోధన వివిధ విభాగాలుగా అనేక కోర్సులు, అంటే ఒక్కొక్క బోధన ఒక్కొక్కరిది ఎలా జరుగుతుందో వివరంగా తెలియజేస్తున్నారు. బోధన మాటల్లో కానీ, వ్రాతల్లో కానీ, మరి చిహ్నాల రూపంలో అంటే కోడ్స్ డీకోడ్ చేసుకోవాలి వాటిని, అలా ఇవ్వబడుతూ ఉంటుంది. చాలా మటుకు ఈజిప్టియన్ పిరమిడ్స్ లోపల అదంతా ఒక ఏదో పిరమిడ్ షేప్లోనో, ఒక తాడ షేప్లోనో, ఒక తాళం చేయి గుర్తులోనో అలా ఏదో సింబల్స్గా కూడా వేశారు చూడండి, అవన్నమాట చిహ్నాలంటే. సో అలాగే వారితో ముడిపడి ఉన్న వారి మనో సంభాషణ ద్వారా కూడా ఇవ్వబడుతుంది. అంటే ఎవరైతే వారికి కనెక్టెడ్గా ఉంటారో వాళ్ళిద్దరూ ఎదురు ఎదురెదురుగా ఉంటారు, కానీ ఏం మాట్లాడుకోరు, కానీ ఆ మౌన సంభాషణతోనే వారికి జ్ఞానం అందేస్తూ ఉంటుంది. మనకి రమణ మహర్షి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి కొంతమందికి జరిగినాయి అన్న వివరాలు మనకు తెలుసు కదా. అలా ఎక్కడో ఉంటారు, అక్కడ వాళ్ళకి కూడా మీరు టెలిపతి ద్వారానో ఏదో ద్వారానో కూడా తెలియచేసేస్తూ ఉంటారు. అలాగే ఒక వ్యక్తిలో దాగి ఉన్న కాంతి వివేకాలు వారికి మహాత్ముల ప్రత్యక్షం అవటం ద్వారా మేల్కొల్పబడతాయి. ఒక్కసారి అనుకోకుండా మన రూమ్లో ఉంటాం, ఏదో ధ్యాన సాధన చేసుకుంటూ ఉంటాము, సడన్గా లోపలికి వాళ్ళు ప్రత్యక్షమైపోతూ ఉంటారు. అలా గుహలోనో ఎక్కడో చేస్తూ ఉన్నప్పుడు మనం విన్నాం, ఒక యోగి ఆత్మకథలో మహావతార్ బాబాజీ వచ్చి లాహిర్ మహాశైలికి దర్శనమిస్తారు. అలా ఉన్నప్పుడు వాళ్ళలో ఉన్న ఒక్కసారిగా అన్నీ ఓపెన్ అయిపోతాయంట. అంటే వాళ్ళు ఇంకేం చెప్పలేదు, వాళ్ళ ప్రజెన్స్ తోటే వీళ్ళలో అంత ఓపెన్ అవుతుంటుంది. అలా బోధన చేస్తారు కొంతమంది. అలాగే కొంతమంది వారి గురించి ఆలోచించే వారికి ఉపదేశకుల వివేకం వెల్లడి చేయబడుతుంది.
తెలియకుండానే వారి యొక్క యాటిట్యూడ్స్ అన్నీ వీళ్ళల్లో ఓపెన్ అయిపోయి వీళ్ళు వాళ్ళలాగే బిహేవ్ చేయటం మొదలు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్స్ రమణ మహర్షి లాగే మరి ఎంతో విజ్ఞానాన్ని పంచిన వారు నాన్నగారని, జున్నూరు నాన్నగారని, మా వైపే ఇంకా ఉన్నారు మౌనస్వామి అని. వారు అలాగే రమణ మహర్షి లాగా ఓన్లీ ఒక గోచి మాత్రమే ధరిస్తారు, మాట్లాడరు, ఏదైనా పలక మీద రాసిస్తారు. ఎంత గొప్ప సాధనం. మరి అలా వాళ్ళే వీరుగా మారిపోయే అంత గొప్పగా కూడా వారికి ఆ ఉపదేశం లోపలే ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక కొంతమంది మహాత్ముల స్పర్శ ద్వారా వారి వివేకం గ్రహించబడుతుంటుంది. వాళ్ళు ఒక్కసారి మనకి షేక్ హ్యాండ్, అందుకే ప్రతిసారి షేక్ హ్యాండ్లు తీసుకోవడానికి ఎంత ఇదవుతారు. ఒక కరస్పర్శ ద్వారా కానీ, లేకపోతే తల మీద చేస్తారు కదా హస్తమస్తక అభిష సంయోగం అని, ఇలా ఒక వారి స్పర్శ ద్వారా కూడా తెలుసుకోగలుగుతాం. అలాగే బోధన కేవలం భౌతికమైనదే కాకుండా, ఇలా భౌతికంగానే ఇవ్వక్కర్లేకుండా మనో అంతర్బోధన ఆధ్యాత్మిక పరమాణు మరి దివ్య తలాలకు కూడా చెంది ఉంటుంది. అసలు మన అణువుల్లోని పరమాణువుల్లోకి కూడా వారి బోధ డైరెక్ట్గా వచ్చి అది మేల్కొల్పబడుతుందంట. అలాగే మనస్సుకి అది అందుతుంటుంది, లేకపోతే ఇన్నర్కి అందుతుంది, ఇంట్యూషన్ ద్వారా అందుతుంది. ఎలా అయినా వారు ఆ బోధన చేయగలరట మనకి. మనం తెలుసు, మన కళల ద్వారానో ఎట్లా వచ్చినాయి అనుకుంటాం. అది మనం నిద్ర మేల్కొన్నాక అది జరిగింది కాబట్టి కళని వేసుకుంటాం. కానీ నిజంగా వారు చాలాసార్లు డైరెక్ట్గా వచ్చి కూడా మన లోపల మనోతలంలోకో లేకపోతే మన సూక్ష్మ శరీరంలోకో మన యొక్క కణాలలోకో కూడా ప్రవేశించి మరీ మనల్ని మేల్కొల్పుతారనమాట. అలాగే పూర్ణత్వం నుంచి కొంత ఖాళీ ఉన్న చోటికి ప్రసారం జరిగిపోతుంటుంది. ఇలా మన లోపల ఆ పూర్ణత్వంలో ఎక్కడో ఇంకా కొంచెం సఫిషియెంట్గా లేము, ఏదో ఖాళీ ఉంది, ఎంత సాధన చేసినా ఎంత జ్ఞానం విన్నా అనుకున్నాము కదా, ఆ ఖాళీ భర్తీ చేయటానికి ఎక్కడి నుంచి ఎప్పుడు ఎలాగైనా ప్రవహించవచ్చు ఈ జ్ఞానం అనేది. బోధకంతో పోల్చుకున్నప్పుడు శిష్యునిలో కొంత శూన్యం ఉండి బోధకుని వివేకం అతనిలో ప్రవేశిస్తుంది. శిష్యుడు టోటల్గా శూన్యంగా ఉన్నప్పుడు ఆ శూన్యంలోకి ఈ యొక్క గురువు యొక్క బోధ అనేది ప్రవేశించి వారిని ఉన్నతులుగా మారుస్తుందంట. ఇక సగటు మానవులకు మహాత్ముల శిష్యులతో కలయిక ద్వారా బోధన ప్రసరించబడుతుంది. జనరల్గా మానవులకు ఒక మహాత్ముడి యొక్క ప్రజెన్స్ వల్ల, వారి యొక్క కలయిక వల్ల జరుగుతూ ఉంటుంది. మహాత్ములు స్పృశించిన ప్రతి వస్తువు నుంచి కూడా బోధనా ప్రసరణ జరుగుతూ ఉంటుంది. చూడండి, బుద్ధుడి యొక్క అవశేషాలను, లేకపోతే మరి ఇంకా చాలామంది యోగుల యొక్క వీళ్ళందరి అవశేషాలను, అంటే బోన్స్ ఇవన్నీ అవే కాకుండా వారి జుట్టును, మరి వాడిన వస్తువులను, షిరిడి సాయిబాబా వాడిన చెప్పులని, లేకపోతే దుస్తులని, ఇలాంటివన్నీ కూడా ఉంచుతారు చూడండి. వాటి నుండి కూడా వారి యొక్క జ్ఞానము, శక్తి, కాంతి ప్రసరణ జరుగుతూ ఉంటాయంట.
మహాత్ములు నివసించిన, ప్రసంగించిన లేదా పనిచేసిన ప్రదేశాలను సందర్శించడం ద్వారా కూడా బోధన గ్రహించబడుతుంది. సో మరి నేను టోటల్గా రీ రీసెంట్గానే మరి తమిళనాడుకి వెళ్ళాను. వళ్ళల్లార్ మాస్టర్ అని వారు అక్కడ చిన్న వయసులోంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఒక థర్టీ ఇయర్స్ వరకు ఒక గదిలోనే ఉండి మరి అద్దాన్ని చూస్తూ జ్యోతిని చూస్తూ సాధన చేశారట. కానీ ఆ గదిలోకి వెళ్ళగానే ఎంత వైబ్రేషన్ అంటే, మనం అదే సాధన బయట చేస్తే ఏ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందో లేదో తెలియదు, కానీ అక్కడ మాత్రం వారి ప్రజెన్స్ ఎంత అద్భుతంగా ఉందంటే వారు నివసించిన ప్రదేశం కాబట్టి అలాగ ఉంటాయి. అలాగే మరి వారు ప్రసంగించిన లేదా పనిచేసిన ప్రదేశాలు కూడా, బుద్ధుడు మొదటిసారిగా మరి బోధన చేసిన ప్రదేశం మనం అనుకుంటాము సారనాథ్లో ఉందని చెప్పేసి. ఆ సారనాథ్లోకి వెళ్ళినప్పుడు ఇంకా ఆ చెట్టు కింద కూర్చుంటే ఆ నలుగురికి ఆ ప్రసారం జరగట్లా, ఎప్పటికీ కూడా ఆ ప్రసారం జరుగుతుంది. బుద్ధుడు ఆఖరి శ్వాస విడిచిన ప్రదేశం అని చెప్పి మళ్ళీ రీసెంట్గానే వెళ్ళడం జరిగింది. దాన్ని దా అది ఎక్కడ ఉంటుందంటే మనకి మా సారీ ఆ ప్రదేశంలోకి వెళితే ఆయన ఆఖరి శ్వాసని విశ్వశ్వాసగా మొత్తం అంటే ఇంకా ఆ శ్వాస నడుస్తూనే ఉంది అట్లా ఉంటుందన్నమాట. మనం ఆ శ్వాసతో మమేకమవుతాం, అలా ఉంటుంది. సో ఆయా ప్రదేశాల్లో ఆ గొప్పతనం నిలిచి ఉంటుంది. సో అందుకే అనేక మతాలు పవిత్ర స్థలాలకు తీర్థయాత్రలు నిర్వహిస్తూ ఉంటాయి. క్రిస్టియనిజంలో ఉంది, ముస్లిమిజంలో ఉంది, హిందూయిజంలో ఉంది. గురునానక్ వీళ్ళందరూ కూడా గురునానక్ మరి హిమాలయాల్లో మరి ఒక చోట ఆ సాధన చేసి వచ్చారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఎంతోమంది ఒక తీర్థయాత్రలాగా వెళ్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే అక్కడ ఆ గురువు యొక్క బోధన, వారి యొక్క కాంతి, జ్ఞానము అన్నీ నిలిచి ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎక్కడ ఉంచాలనుకుంటే అక్కడ ఉంచి వెళ్ళగలరు. సో అలాగే వారి వివేకం ఆ ఆలోచన రూపాల్లో కూడా నమోదై ఉంటుంది. అంటే మన మనోశక్తి లోపలికి వారి ఆలోచనల ద్వారా కూడా ఆ జ్ఞానాన్ని పంపించగలుగుతారు. అలాగే మ మహాత్ములు ప్రసంగించిన ప్రతి చోట వారి మనోశక్తి, వివేకం అనేక సంవత్సరాల పాటు నిలిచి ఉంటుంది. ఎప్పుడో ఏదో యుగంలో ఉన్న మరి వశిష్ఠ మహర్షి, లేకపోతే మరి విశ్వామిత్రుల వారు, ఇలాంటి వాళ్ళు మన కడ్తాల్ మహేశ్వర పిరమిడే కొద్ది రోజుల కోసం శంకరాచార్యులు వెళ్తూ వెళ్తూ అక్కడ కూర్చుని మరి కొన్ని రోజులు సాధన చేసి మరి వారి ప్రజెన్స్ ఉంది, మరి అక్కడ ఒక ఎనర్జీ అనేది ఉంది అని తెలుసుకున్నామా? అట్లాగే ప్రతి చోట ఇలాంటివన్నీ జరగటం అనేది చాలా సహజంగా జరుగుతుంది. మహాత్ములు తమ శరీరాలను నుండి ప్రసారాన్ని ప్రసరిస్తుంటారు. కొంతమంది వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమి చెప్పరు, ఏం మాట్లాడరు, మౌనంతో కూడా ఏమి ప్రసంగం చేయరు. కానీ వారి శరీరం నుంచే ఆ ప్రసరణ జరిగిపోయి ఆ జ్ఞానం అనేది అందేస్తూ ఉంటుంది. మానవ చైతన్యాన్ని శక్తితో పూరించి వారిలోని వివేక బీజాలను మేల్కొల్పబడతాయి ఇలాంటి వాతావరణాలన్నీ కూడా.
సో ఇవి స్వయంగా అనేక శక్తి గోళాలు, అంటే ఆ ప్రదేశాలు కానీ, ఆ వస్తువులు కానీ, వారి మాట కానీ, వారి స్పర్శ కానీ స్వయంగా శక్తిని పొంది ఉన్న ఒక గోళాలు లాంటి వాళ్ళు. ఒక ఒక భూమండలానికి ఎంత శక్తి ఉందో ఒక గురువు యొక్క చైతన్యంలో అంతంత శక్తిని ఒక్కొక్క చోట ఏదో ఒక రూపంలో పెట్టేసి ఉంచుతారు అని చెప్తున్నారనమాట. అంతరావబోధ తలాలలో ఆకాశపు పొరలలో కూడా పరిరక్షించబడుతూనే ఉంటాయి. ఈ విషయం తెలియక దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా భూమండలం మీద, మరి అందులోనూ భారతదేశంలో ఎంతో అద్భుతమైన గ్రంథాల్లో విజ్ఞానం ఉంది, ఈ విజ్ఞానాన్ని మనం తీసుకుందాం కానీ ఎవరికి అందకుండా అది కాల్చి బూడిద చేసేస్తాము అనుకుంటారు. కానీ ఆ విజ్ఞానాన్ని ఎవరు చంపగలరండి? అంతా మొత్తం అంతరిక్షం నిండా ఉంది ఈ విజ్ఞానం అంతా. యూనివర్స్ నుంచి ఎప్పుడూ ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. ఎక్కడ కాల్చి బూడిద చేస్తావు, ఎంతని తీసుకుని దాచేస్తావు? అది దాచటానికి కానీ బూడిద చేయటానికి కానీ అవకాశాలే లేవు అనే విషయం మనం ఈ బుక్ ద్వారా కూడా మనం రూఢి చేసుకుంటున్నాం అనమాట. అలాగే మరి ఆకాశపు పొరలో పరిరక్షించబడుతుంది కదా, సరి అయిన ధ్యానం ద్వారా తమ చైతన్యాన్ని పెంపొందించుకున్న వారు బోధనతో ప్రత్యక్ష సమాచారం నెరపి ప్రపంచానికి అందిస్తారు. ఇంకా అలా అద్భుతంగా సాధనలో కూర్చుని ఆ జ్ఞానాన్ని మళ్ళా స్వీకరిస్తున్న వాళ్ళు వస్తారు, వాళ్ళు స్వీకరిస్తారు, అందించేస్తారు. ఎవ్వరూ దాన్ని డిస్ట్రాయ్ చేయలేరు అనే విషయం తెలుసుకోవాలన్నమాట. ఆ మరొక అంశం పేరు నిజమైన బోధకుడు. ఒక బోధకుని వద్దకు కొందరు ఎలా అందరూ వస్తారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వస్తారు. అది ఎలా అంటే వారి కీర్తిని విని వారి స్థాయిని ఒక జడ్జి చేసి వస్తారు. కొంతమంది వారి స్వీయ ఆసక్తులతోటి వాళ్ళకి అలాంటి విషయాలు వినాలి అని ఉంది, దానికోసం వస్తారు. అలాగే కొంతమంది ఆయన యొక్క గైడెన్స్ తీసుకోవడానికి వారి దగ్గర ఒక ఖచ్చితమైన జ్ఞానం ఉందనే ఒక భావనతోటి వస్తారు. కొంతమంది భవిష్యత్తులో తాము ఒక గురువుగానో లీడర్గానో ఎదగాలనుకుంటూ ఆ భావనతోటి వస్తారు. మరి కొందరేమో వస్తారు, అక్కడ ఉన్న నిబంధనలన్నీ చూసి నాకేం నచ్చట్లేదు, ఈ పద్ధతే కరెక్ట్ కాదు, ఇతను కరెక్ట్ కాదని చెప్పేసి జడ్జి చేసి వెళ్ళిపోతారు. సో కొంతమంది వారి దగ్గరకు వచ్చి కొంత లాభం పొందుతారు, అంటే ఆరోగ్యం బాగా అయింది, లేకపోతే పరిసరాలు వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏవో సాల్వ్ అయినాయి, అక్కడితో స్వస్తి. ఇంకా మళ్ళీ ఆ పనుల్ని వారు చెప్పిన బా ఆ యొక్క గైడెన్స్ని పట్టించుకోరు. అలాగే కొంతమంది ఆరోగ్యంగా సమృద్ధిగా ఉండటానికి సహాయపడే కొంత బోధన నేర్చుకుంటారు తప్ప ఎప్పటికీ కూడా ఆ మార్గంలో వారు నడవనే నడవరు, అంతే అన్నమాట. సో ఇలా అంతర్ సామర్థ్యాలకు అభివృద్ధి చేసుకొని వాళ్ళు కూడా అటువంటి వారు కూడా ఎంతో కర్మను కూడగెట్టుకుంటారన్న విషయం కూడా తెలుసుకోండి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ టార్కమ్ గారిది ఎవరి లైన్ ఇంపార్టెంట్గా ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఒక్కొక్క పాయింట్ అలా తెలుసుకుంటున్నాము.
మరి కొంతమందికి బోధకుని సామ్య సామీప్యతను ఆస్వాదించటానికి, ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి ఒక ప్రశాంతత ఉంటుంది, ఆ ప్రశాంతత చాలు, ఇంట్లో నాకు ప్రశాంతత లేదనుకుని ఆ సామీప్యాన్ని పొందటానికి వస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఎలా ఉంటారంటే వస్తారు, ఆ సామీప్యంలోనే ఉంటారు, కానీ ఒక సీసా ఒక నదిలో పడేసినా, ఒక బకెట్లో పడేసినా, దేంట్లో పడేసినా నీరుని ఏమైనా పీల్చుకుంటుందా? పీల్చుకోదు, మూత పెట్టేస్తుంది. అది లోపలికి వెళ్తే వెళ్ళొచ్చు, కానీ ఆ సీసా మాత్రం దాన్ని పీల్చుకోదు. అలాగే వారు ఆ గురువు యొక్క జ్ఞ జ్ఞానాన్ని మాత్రం స్వీకరించారనమాట. అలా కూడా ఉంటారు. అలాగే సంవత్సరాల తరబడి వారు బోధకంతో ఉంటా కూడా ఏమీ గ్రహించలేని స్థితిలో ఉంటారు. మరికొందరు స్వీయ ఆసక్తులతో బోధకుని వద్దకు చేరి సంతృప్తి పడనప్పుడు ద్రోహులుగా కూడా మారుతారు. ఆ గురువుకి శటకోపం పెట్టడానికి తయారవుతారనమాట. అంటే వారిని వారి మీద దుష్ప్రచారం కూడా చేయగలిగే స్థితులకు కూడా ఎదుగుతారు, ఎందుకంటే వారికి మంచి జరగలేదు కాబట్టి. అలాగే నిజమైన శిష్యులు తమ ప్రకృతిని స్వచ్ఛపరచుకోవటానికి, జీవిత లక్ష్యాన్ని కనుగొనటానికి కూడా బోధకుని దగ్గరకు వస్తారు. అలా అన్ని రకాల వాళ్ళు వస్తూనే ఉంటారని తెలియజేస్తున్నారనమాట. కొంతమంది సేవించే కళ నేర్చుకోవటానికి వస్తారు. అందుకే కొంతమంది వస్తే ఆ గురువుగారు చెప్పేది వినరు, లేకపోతే ఏం లేదు, ఆ సేవ చెయ్యాలి, సేవ చేయాలి, గురువు సేవ చేయాలనుకుంటూ గురువుగారు ఏది చెప్తే అది చేస్తారు. తమ అతిశయం, మోహం, భ్రమలు, వేర్పాటుతనాలను అధిగమించే విధానం నేర్చుకోవడానికి కొంతమంది వస్తారు. తమలో ఏమున్నాయో వాళ్ళకి తెలుసు, దీని నుంచి బయట ఎలా పడాలో తెలియటం లేదు కాబట్టి వాటి నుంచి బయటపడడానికి కొంతమంది వస్తుంటారనమాట. ఇలాగా నిజాయితీ, సాధారణత్వం, చిత్తశుద్ధి, స్వీయ పరిత్యాగం ఇలాంటి శిక్షణలు పొందటానికి కొంతమంది వస్తారు. ఎన్ని రకాల పాయింట్లు చెప్తున్నారు చూడండి. ఒక బుక్లో ఒక పది నిమిషాల్లో చెప్పేసే ఒక టాపిక్ని ఒక్కొక్కటి విడమర్చి విడివిడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అందుకే గ్రంథాలయం ద్వారా ఈ బుక్ని మీ దగ్గరికి తీసుకురావటం జరిగింది. నేను తీసుకొచ్చాను అన్నాకుంటే మరి మాస్టర్స్ ఇక్కడ చేపిస్తున్నారు, వెనకాల ఉన్న పత్రిజీ కానీ. సో మరి కొంతమంది తమ అంతరాత్మ తమలోని వివిధ బలహీనతల నుండి దాగి ఉన్న తమను తాము గొప్పగా భావించుకుంటూ బోధకుని సాన్నిహిత్యంలో నేను కూడా వీరి దగ్గరున్నాను కాబట్టి నేను ఇంత గొప్పవాడని చెప్పుకోవటానికి, చాటించుకోవటానికి, తమలో ఎన్నో ముసుగులున్నాయి, లొసుగులున్నాయి, వాటిని బయటికి తెలియకుండా ఉండటానికి నేను కూడా గాంధీ గారి శిష్యుణ్ణి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పుకుని ఎలా ఇది చేసుకుంటారో అట్లాగా నేను కూడా స్వాతంత్ర సమరయోధుణ్ణే, అట్లా ఎంతమంది చెప్పుకుని బెనిఫిట్స్ పొందుతారో అలాగా బెనిఫిట్స్ పొందాలనుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారంట. సో అన్ని రకాలుగా ఎంతమంది ఉంటారు. సో ప్రపంచం ఇప్పుడు దయనీయమైన స్థితిలో ఉండటానికి కారణం ఏంటంటే బోధకులు లేక కాదంట. ఆ బోధకుల యొక్క జ్ఞానాన్ని స్వీకరించి మరి పరిణితి చెంది దాన్ని ప్రసారం చేయగలిగే శిష్యులు లేకపోవటం వల్లంట.
సో ఫ్రెండ్స్ విన్నారా? మాకు ఎవరు నేర్పించిన వాళ్ళు లేరండి, నేర్పిస్తే ఈ పాటికి ఎంత మారి మారిపోయేవాళ్ళం ఇలాంటి మాటలు అంటారు కదా. అసలు వాళ్ళ దగ్గర నుండి జ్ఞానానికి తీసుకోవడానికి ముందు మనం సిద్ధంగా లేము కాబట్టే మనకి బోధకులు దొరకట్లేదు. అందుకని ఎప్పుడు చాలా గురువుల దగ్గర నుంచి వెన్ అంటారు student is ready guru will appears అంటారు. ఎప్పుడైతే నువ్వు శిష్యుడు సిద్ధంగా ఉన్నాడో గురువు అక్కడ ప్రత్యక్షమవుతాడు అని చెప్తారు కదా. అదే ఇక్కడ టార్కమ్ గారు కూడా చెప్పారనమాట. బోధకుల వద్దకు కాక తామే స్వయంగా భ్రమ భ్రమలలో మోహాల్లో చిక్కుకున్న బోధకుని దగ్గరికి వెళ్తారు ఇలాంటి వాళ్ళు. సో వాళ్ళు నిజమైన బోధకుల దగ్గరికి వెళ్ళలేరు, ఎందుకంటే తమలోనే భ్రమలు మోహాలు ఉన్నాయి. అందుకని చెప్పి అలాంటి గురువులనే వాళ్ళు అట్రాక్ట్ చేస్తారు. లైక్ అట్రాక్ట్స్ లైక్ కదా, అట్లా అనమాట. సో ఒక బోధకుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలను మీరు గమనించాలి అని తెలియజేస్తున్నారు. సో మరి మనం మన గురువుకి ఎన్ని పాయింట్స్ చెప్పుకుంటామో టిక్ పెట్టుకోవాలన్నమాట, ఒక బుక్ పెన్ను పెట్టుకునేసి. సో మొదటిగా ఆ గురువు యొక్క ఒక గురువు దగ్గరికి మనం వెళ్తున్నామంటే ఆ గురువు దగ్గర ఇప్పుడు శిష్యుడు ఎలా ఉంటారో చెప్పారు కదా, ఇప్పుడు గురువుని ఎలా టెస్ట్ చేసి నువ్వు సెలెక్ట్ చేసుకోవాలో చెప్తున్నారనమాట. సో వారి లక్ష్యం ఏంటో తెలుసుకోండి. రెండవది, వారి జీవితాన్ని పరిశీలించి వామి వారేమిటో గ్రహించండి. అసలు ఆయన ఎలా జీవించాడు అనే విషయం తెలుసుకోండి. కాలం గడిచే కొద్దీ వారి భౌతిక, ఉద్వేగిక, మానసిక స్థాయిలు పెంపొందించుకుంటున్నారా లేదా అని తెలుసుకోండి. నలభై సంవత్సరాల క్రితం ఒక న్యూటన్ ఒక పత్రికను చూసినప్పుడు ఎలా ఉన్నారో ఎంత చిటికలో గమనించి ఎంత సాధారణంగా ఎలా ఉన్నారు అని చెప్పేసి తాను ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి ఆ తర్వాత ఆయనే ఒక పెద్ద సంస్థను పెట్టారు. అయినా సరే ఆ గురువులో ఎప్పటికీ ఇన్ని సంవత్సరాలు ఒక లోపం కనిపించలేదు ఆయనకి. ఎందుకంటే వీరు కూడా ఇంకా పరిణితి చెందుతూనే ఉన్నారు, ఆ బోధకుడు కూడా అట్లాగనమాట. సో వారు ఆధ్యాత్మికంగా పురోగమిస్తున్నారా లేక వెనకకు మళ్ళుతున్నారా అనేది కూడా గమనించండి. ఒక్కసారి కర్నూలులో ఒక పిరమిడ్ కావాలన్నారు, అక్కడి నుంచి మళ్ళా ధ్యాన ధ్యాన ఆంధ్రప్రదేశ్, ధ్యాన తమిళనాడు ఇలా ఇలా మొదలు పెట్టుకుని ధ్యాన భారత్ అన్నారు, అయిపోయింది, అంతా అయిపోయింది. మళ్ళీ ధ్యాన జగత్ అన్నారు, మళ్ళీ శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్, ఇట్లా విస్తరించుకుంటూ వెళ్తున్నారా? అలా ప్రతిదాన్ని మీరు గమనించండి అని చెప్తున్నారనమాట. ఇక ఆధ్యాత్మిక పురోగమనానికి సంకేతాలు ఏమిటో చూడండి. వారి ప్రణాళిక ఎలా ఉండాలంటే ప్రజలకు సేవ చేయాలన్న ప్రగాఢ కోరిక ఆ గురువు దగ్గర ఉందా, లేదా శిష్యుల్ని కూడా మీరు కలుపుకోండి పోనీ, ఆ కోరిక ఉందా? అలాగే అంటే ఇవి ఉంటే మనం ఆధ్యాత్మికంగా పురోగమనం చెందుతామని అర్థం. ధ్యాన అధ్యయనాల పట్ల ప్రగాఢ ఆకాంక్ష.
మామూలుగా లేదు. మన దగ్గ మన పిఎస్ఎస్ఎం మాస్టర్స్ దగ్గర లక్షల పుస్తకాలే చదివేసిన గొప్ప మాస్టర్స్ అందరినీ మనకి పరిచయం చేసిన ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. ఓన్లీ పత్రిజీనే బుక్స్ చదవలేదు. మరి ఎంతమంది, మరి శ్రీనివాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా అనేక పుస్తకాలు చదివేశారు. డాక్టర్ న్యూటన్ గారు, డాక్టర్ జీకే, వీళ్ళందరూ ఎంత వాస్ట్ నాలెడ్జ్ని తీసుకుని, అంటే ఇంకా గురువులుగా ఎదగాలంటే ఇవన్నీ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎదిగారు. ఇక స్వీయ పరిత్యాగం, మన ఇంట్లో విషయాలు ఏంటి, ఈ భౌతిక విషయాల మీద ఎక్కువ ఫోకస్ అసలు చేయకుండా వాటిని గురించి త్యాగబుద్ధితో ఉండాలి. నీ దగ్గర ఉన్నాయి ముందు ఇచ్చేయాలి. పత్రిజీ మరి పత్రి మేడం చేత ఎన్ని అలాంటివి చేయించారంటే, వారి దగ్గర ఉన్న బంగారం అంతా మొదటి ధ్యాన మహాచక్రాలు అవి నడపడానికి రోజు రోజు కొంచెం కొంచెం ఇచ్చేయాల్సి వచ్చేది. అలా మొత్తం తమ ఉద్యోగాన్నే వదులుకున్నారు. ఇవన్నీ స్వీయ పరిత్యాగం అంటారనమాట. ఇక హాని రాహిత్యంగా ఉంటున్నారు. వారు చెప్పే పద్ధతుల వల్ల ఎదుటి వాళ్ళకి ఎలాంటి హానైనా జరుగుతుందా దాన్ని కూడా గమనించండి. సరైన సంభాషణను చక్కగా సాధన చేయటం. ఎందుకంటే కొంతమంది గురువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మరి ఈ అమ్మాయిని బలిస్తే మీకు ఇంత ఆధ్యాత్మికంగా ఎదుగుతారు అని చెప్పి అన్నారంటే, బలిచ్చేయడానికి నువ్వు సిద్ధమయ్యావంటే నువ్వు గొర్రెల మందలో ఒకటివి అయినావు. కాదు, ఇది కరెక్ట్ కాదు, అలాంటి గురువు దగ్గర నేను ఎందుకు ఉండాలని ఒక ఆత్మ పరిశీలన నువ్వు చేసుకోవాల్సి వస్తుంది. అలాగే నువ్వు ఇలాంటి గైడెన్స్ వచ్చింది, నాకు ఇలాంటి మెసేజ్ వచ్చిందంటే కూడా నేను ఇలా ఎలా ఎదుగుతాను అనే ఆత్మ పరిశీలన నువ్వు చేసుకోవాలనే విషయం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట మనం. ఇక బంధరాహిత్యం పట్ల లోతైన ఎరుక. బంధరాహిత్యం అంటే మామూలు బంధరాహిత్యం కాదు, కుటుంబంతోనే కాదు, హోల్ పిఎస్ఎస్ఎం ఇంత ఇన్ని సంవత్సరాలు ఇంత ఎదిగింది, దీని గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటంటే దానికి నాకేం సంబంధం, అది జరగాల్సింది జరిగింది, ఈరోజే మీరు దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని హాయిగా వెళ్ళిపోతానని ఎంత బంధరాహిత్యాన్ని మనకు నేర్పించి వెళ్ళారో చూడండి. సో టార్కమ్ గారు కూడా ఏ పాయింట్స్, ఎగ్జాక్ట్ పాయింట్స్ అన్నీ కూడా తెలియజేస్తున్నారు మనకి. ఇలాగే ఉన్నత తలాలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయా? ఎంతమంది మాస్టర్స్ మనోళ్ళు ధ్యానంలో కూర్చుని మనందరము ఎన్ని యొక్క డైమెన్షన్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నామో, అప్పుడు ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ ఏంటి, దానికి ఉన్న మెంబర్స్ ఎవరు, దానికి ఉన్న లీడర్స్ ఎవరు, ఇవన్నీ ఎన్ని కనుక్కొని వచ్చారంటే అంతర తలాలతో, కింద ఉన్న లోకాలతోటి పైన లోకాలతోటి అన్నిటితో కూడా చక్కటి అవగాహన ఉన్న గురువు ఉన్నారా అని తెలుసుకోండి. ఇక కరుణా కూర్పుల అభివృద్ధి ఉందా? అసలు కరుణకి ప్రతిరూపమే కరుణామూర్తి కాబట్టే ఏ జీవిని హింసించొద్దు అనే ప్రణాళికతోటి మొత్తం ప్రపంచానికి అదే కావాలి, శాకాహార జగత్తు కావాలి. నువ్వు ధ్యాని అయ్యావా లేదా, తర్వాత నువ్వు శాకాహారి అయ్యావా, నీకు కాళ్ళు మొక్కుతానయ్యా అన్నారు. అంటే ఎంత కరుణ ఆ జీసస్లో, ఎంత కరుణ. తనకి మేకులు కొట్టేస్తున్నా కూడా, సిలువ వేస్తున్నా కూడా ఆ వేసేవాడిని కూడా క్షమించు ప్రభువా, వాడు తెలియక చేస్తున్నారని ప్రార్థన వాళ్ళ కోసం చేశాడు ఆయన. అలాంటి కరుణ ఉన్న గురువుని నువ్వు సెలెక్ట్ చేసుకుంటున్నావా?
ఈ లక్షణాలు కనపడకపోతే ఆ బోధకంతో కానీ ఆయన సమూహంతో కానీ ఉండనే ఉండకండి, స్పష్టంగా చెప్తున్నాడు టార్కమ్మ గారు అన్నమాట. కొంతమంది బోధకుని వద్దకు తీసుకోవడానికి వస్తారు, కానీ బోధన దానికి వ్యతిరేకమైంది. ఏదో పొందాలని వస్తారంట, కానీ ఆ గురువు దగ్గరికి వెళ్ళాక నువ్వు సర్వం సమర్పించేస్తావు. అవేంటో చూద్దాం. సర్వం అంటే ఊరికే నీ దగ్గరున్న డబ్బులన్నీ కొల్లగొట్టుకుంటావని కాదు ఇక్కడ అర్థం. నీ సమయాన్ని, భక్తిని, ధనాన్ని, శక్తిని కూడా బోధకుడికి బోధకుడికి ఇచ్చేస్తాం. అంటే మనము అంతా సరెండర్ అయిపోతాం అనమాట ఇలాంటి ఒక బోధకుడు దొరికితే. సో తమ అంతరాత్మ వద్దకు చేర్చడంలో తోడ్పడటానికి ఆ గురువు ఎంత ఉపయోగపడతాడో మనకు అర్థమైపోయింది కాబట్టి మొత్తం ఇంకా ఏమంటారు, మ మనస వాచ కర్మణ పూర్తిగా వారికి అంకితమైపోతాము అని చెప్తున్నారనమాట. అలాగే అనేక అద్భుతాలు బోధనలు వెలుగు చూడటం కోసం వెలుగు చూస్తున్నాయి, మీరు గుర్తించండి. అలాంటి ఎన్నో బోధనలు రెడీగా ఉన్నాయి. మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇవ్వటానికి గురువులు సిద్ధంగా ఉన్నారు. నువ్వు అలాంటి శిష్యుడిగా ఉన్నావా లేదా నిన్ను నువ్వు చెక్ చేసుకో. అమోఘమైన ప్రణాళికలు, దర్శనాలు వాస్తవీకరణకు ప్రయత్నిస్తున్నాయి. అసలు మనం ఇప్పటి వరకు తీసుకున్నది గుండె సోదిలో మొనంత, అక్కడ ఒక సముద్రం అంత జ్ఞానము, ప్రణాళికలు ఎదురు చూస్తున్నాయంట. తీసుకునే వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. దాన్ని తీసుకోవడానికి నువ్వు సిద్ధమైన రోజు అది నీ దగ్గరికి ప్రత్యక్షం అవుతుంది. సో భవిష్యత్తు నాయకుడిగా మారటానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. అయితే స్వచ్ఛ లక్ష్యాలు ఉన్న వారికి కొరత వలన బోధకులు చేతులు కట్టివేయబడుతున్నాయి. ఎంత చెప్దామని ఉన్నా కూడా అంతే ప్యూర్గా తీసుకునే శిష్యులు దొరకలేకపోవడం వల్ల ఆ చేతులు కట్టేసి సంకెళ్ళులాగా ఆ గురువులకి మారుతున్నాయి. వారు చెయ్యలేకపోతున్నారు ఆ పనిని. సో బోధకంతో ఉండటం అంత తేలిక కాదు. అందుకోసమే నిజాయితీతో స్వచ్ఛ లక్ష్యాలతో ఉండకపోతే మీ బంధం ఆధ్యాత్మిక వినాశనానికి దారితీస్తుంది. సో ఎంతో జ్ఞానాన్ని పంచారు. ఆ పంచిన జ్ఞానాన్ని నువ్వు అంతే ప్యూర్గా నీ దగ్గర ఉంచుకోకుండా ఉంటే అదే జ్ఞానము లోక వినాశనానికి దారితీస్తుంది. సో బోధకుని కలవటం అనేది అరుదైన అవకాశం. అది ఎన్నో జన్మ పరంపరల నుంచి నువ్వు తెచ్చుకున్న జ్ఞానపు, నీ యొక్క విజ్ఞానపు, ఆ స్వార్థపర నిస్వార్థపరత్వం ఇవన్నిటి కారణంగా దొరుకుతారు. మరి నిజానికి అది గతంలో మీరు చేసిన మంచితనకు, మంచి పనులకు ప్రతిఫలం ఒక బోధకుడు నీకు దొరకడం అంటే. ఒక బోధకుని దార్శనికతను వాస్తవీకరించటం ఒక గొప్ప అధికారం. నీ అధికారం ఇది. ఎన్నో జన్మల నుంచి నువ్వు తెచ్చుకున్న దాన్ని నీ యొక్క అవివేకంతో దాన్ని జార విడుచుకోవద్దు. అలాంటి గురువు దొరకడం అంటేనే అరుదైన విషయము అని చెప్పి చక్కగా తెలియచేస్తున్నారు. మరి వచ్చే సంచికలో అంటే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. ప్రస్తుతానికి ఒక చిన్న విరామం తీసుకుంటున్నాం. వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం మిత్రులారా. Thank you so much.